వాక్య భాగం ధ్యానం చేసుకునే ముందు ఒక చిన్న ప్రార్థన. మహోన్నతుడివి, మహాగణుడివి నాయన, సకల ఆశీర్వాదాలు గల దేవానికి స్తోత్రం నాయన. వాక్య భాగం నా నా చదువుతుండగా నాయన మీరు మాకు తోడైండి. వాక్యాన్ని గ్రహించుకొని నాయన దాని అనుసారంగా మేము నడుచుటకు కృప చూపమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కీర్తనలు ఐదవ అధ్యాయం. యెహోవా, నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరమును నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమును నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడువారు నీవు నశింపజేయుదువు, కపటము చూసి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కుచూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టము కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశకరమైన గుంట. వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగాను తీర్చుము. వారు తమ ఆలోచనలో చిక్కబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారికి వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించు వాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్.